ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలను మంగళవారం కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో గల ఆయన విగ్రహానికి కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా, కాకినాడ సిటీ అధ్యక్షులు సుంకర శివప్రసన్న, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమం అంటే రాజశేఖర్ రెడ్డి, సంక్షేమం అంటే జగన్ అని పేర్కొన్నారు. రైతులకు రుణమాఫీ, ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ లాంటి సంక్షేమ పథకాలు అందించిన ఘనత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిదేనని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ సత్యనారాయణ, అల్లు రాజబాబు, రహమాన్ ఖాన్, ఎండి బాషా తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఆరవ జయంతి సందర్భంగా కాకినాడలో వివిధ సేవా కార్యక్రమాలు ఆయన గుర్తు చేసుకుంటూ, ఆయన స్మరించుకుంటూ, అదేవిధంగా కాకినాడ జిల్లా యువత ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు మరెన్నో. ఎందుకంటే సుమారు పదహారు సంవత్సరాలు అయినట్టుగా ఉంది ఆయన చనిపోయి, అయినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేని నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ రాష్ట్ర ప్రజల గుండెల్లో, ఈ రాష్ట్ర ప్రజలు సెంటిమెంట్గా ఆయన పేరు చెప్తేనే స్పందించే ఈ రాష్ట్ర ప్రజల్ని ఈ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోకపోవడం, అదేవిధంగా ఆయన బాటలోనే ఆయన తగినడు సంక్షేమం అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చే విధంగా, సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రజల్ని పరిపాలనతో, తన పరిపాలనతో తన మన మా రాష్ట్ర ప్రజలను మనల్ని కలుపుకోవడం కూడా ఆయన ఆశీస్సులు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని చెప్పి.